ఫిబ్రవరి ఐదున వైఎస్ఆర్సీపీ చేపట్టిన ఫీజు పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అనంతపురం నగర మేయర్ వసీం పిలుపునిచ్చారు. రాజశేఖర రెడ్డి పేద పిల్లల భవిష్యత్తు కోసం తీసుకొచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని కూటమి ప్రభుత్వం నీరుగార్చిందని మేయర్ వసీం ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ హయాంలో విద్యార్థులకు ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ ను ఎన్నికల కమిషన్ ద్వారా టీడీపీ అడ్డుకుందని ఆరోపించారు. అధికారంలోకి వచ్చాక ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని ప్రకటించి రూపాయి కూడా విడుదల చేయలేదని విమర్శించారు. దాదాపుగా మూడు వేల ఎనిమిది వందల కోట్ల బకాయిలు ఉన్నాయని తెలిపారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను తక్షణమే చెల్లించాలని మేయర్ వసీం డిమాండ్ చేశారు.
దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేద విద్యార్థులు జీవితాలు బాగుపడాలా, ఆర్థికంగా ఆ కుటుంబం ఎదగాలి, పేద విద్యార్థులకు ఫీజులు కట్టే కూడా వాళ్ళ తల్లిదండ్రులకు కష్టమవుతుందనే ఉద్దేశంతో ఆ రోజు దేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చిన ఘనత కూడా ఎవరు అంటే కూడా దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి మీ అందరికీ తెలుస్తున్నాను. ఈరోజు పేద విద్యార్థులందరూ కూడా ఈరోజు ఉన్నత స్థానాల్లో ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో చదివిన వాళ్ళందరూ కూడా ఉన్నత స్థానాల్లో డాక్టర్లుగా, ఇంజనీర్లుగా ఉన్నత జాబ్స్లో ఉన్నారంటే కూడా దానికి అందరికీ సహకారం, కృషి చేసిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుందని నేను తెలియజేస్తున్నాను. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాం తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి ఏ విధంగా పేద విద్యార్థులకు తూటులు పిలిచినారు విషయం కూడా మనం అందరూ కూడా ఒకసారి గమనించాలి. రెండు వేల పంతొమ్మిదిలో డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. రాజశేఖర రెడ్డి గారి కన్నా ఇంకా ఒక అడుగు ముందుకేసి ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి విద్యా దీవెన, అదేవిధంగా వసతి దీవెన పథకాన్ని కూడా తీసుకొచ్చిన ఘనత కూడా ఎవరున్నారంటే దేశ చరిత్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో ఏవైతే చంద్రబాబు నాయుడు గారు అధికారం అయిపోయి దిగిపోయేటప్పటికీ దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉండేటివి ఫీజు రియంబర్ రీఎంబర్స్మెంట్ సంబంధించి. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా పార్టీలు చూడకోకుండా కక్ష సాధింపులకు పోకుండా మనం ఏమైనా చేస్తే పేద విద్యార్థులు ఇబ్బంది పడతారు, వాళ్ళ తల్లిదండ్రులు ఫీజులు కట్టలేకపోతారు, వాళ్ళ కష్టాలు వస్తాయని చెప్పి కూడా ఎక్కడ అవన్నీ చూడుకోకుండా ఆయన రాగానే ఏవైతే ఆయన మాట ఇచ్చారో ఆ బకాయిలన్నీ కూడా చెల్లించిన గొప్ప వ్యక్తి ఎవరు ఉన్నారంటూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా సంక్షేమ క్యాలెండర్ సిద్ధం చేసి ప్రతి ఒక్క పథకాన్ని కూడా ఇంటి వద్దకే పరిపాలనను అందిస్తూ, ఇంటి వద్దకే సంక్షేమ పాలన అందిస్తూ ఏ విధంగా అయితే క్యాలెండర్ రిలీజ్ చేశారో ఆ మాట తప్పుకోకుండా ప్రతి నెల కూడా ఆయన జమ చేసిన లబ్ధిదారుల ఖాతాలో జమ చేసిన గొప్ప వ్యక్తి ఎవరు ఉన్నట్టుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ప్రతి త్రీ మంత్స్కి ఖచ్చితంగా చెప్పిన టయానికి ఫీజు రియంబర్స్మెంట్ తల్లుల ఖాతాలో జమ చేసిన గొప్ప నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. ఎన్నికల షెడ్యూల్ రావడం జనవరి నుంచి మార్చి వరకు ఏదైతే త్రీ మంత్స్కి ఒకసారి ఫీజు రియంబర్స్మెంట్ చేయాల్సి ఉందో అది జనవరి నుంచి మార్చి వరకు త్రీ మంత్స్ ఫీజు రియంబర్స్ సంబంధించి ఏప్రిల్లో వెరిఫికేషన్ చేసిన తర్వాత మే నెలలో ఈ ఫీజు రియంబర్స్ తల్లిల ఖాతాలో జమ చేద్దాం అనుకునేప్పటికీ కూటమి ప్రభుత్వం, అంటే అప్పుడు కూటమి నాయకులు వాళ్ళే ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళే దీన్ని కూడా అడ్డుకునే విషయం కూడా మీ మీ అందరి దృష్టికి కూడా తీసుకున్న విషయం కూడా మీరు ఒకసారి గమనించాలి. అదేవిధంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎన్నికలకు ముందు బకాయిలు ఏవైతే ఫీజు రియంబర్స్మెంట్ రియంబర్స్మెంట్కి సంబంధించిన బకాయిలన్నీ కూడా మేము అధికారంలోకి రాగానే ఖచ్చితంగా మేము ఇవన్నీ కూడా వాళ్ళకి అన్నీ కూడా మేము చెల్లిస్తామని చెప్పి ఈరోజు దాదాపుగా ఎనిమిది నెలలు అవుతున్నా కూడా ఏ ఒక్కరు పట్టించుకుపోవడం కూడా ఏ విధంగా వీళ్ళు పరిపాలన అందిస్తున్నారు కూడా ఒకసారి మీరు అందరూ గమనించాలా. అధికారంలోకి వచ్చి ఎయిట్ మంత్స్ అవుతుంది. బకాయిలతో పాటు అకాడమిక్ ఇయర్ ఫీజులు కూడా చూసుకుంటే విద్యా దీవెనకు సంబంధించి రెండు వేల ఎనిమిది వందల కోట్లు, అదేవిధంగా వసతి దీవెనకు సంబంధించి పదకొండు వందల కోట్లు, దాదాపుగా మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఈరోజు చెల్లించకపోవడం ఏ విధంగా విద్యార్థులు, పేద విద్యార్థులు భయపడుతున్నారు కూడా మీరందరూ కూడా ఒకసారి గమనించాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి ఆయన దృష్టికి వస్తే నవంబర్ ఇరవై నాలుగో తేదీన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టారు ఆయన. ఇట్లా కూటమి ప్రభుత్వం వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించిన బకాయిలన్నీ కూడా చెల్లించాలా, ప్రభుత్వం ఏం పట్టించుకోవడం లేదని చెప్పి ఆ రోజే ఒక పోస్ట్ పెట్టడంతో కొన్ని కొన్ని రోజుల తర్వాత మేము ఏడు వందల కోట్ల రూపాయలు బకాయిల్ని చెల్లిస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పబట్టి కూడా ఒక నెల అయిపోయింది. ఆ ఏడు వందల కోట్లు కూడా ఎక్కడ ఏ ఒక్క ఖాతాలో కూడా జమ చేసిన పాపాన్ని పోలేదు. ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈరోజు స్టూడెంట్స్ ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు కూడా ఒకసారి ఒకసారి గమనించాలి. తల్లుల ఖాతాల్లో జమ చేస్తామంటారు ఒకసారి, లేదంటే కాలేజ్ యజమానులకు మేము జమ చేస్తామని చెప్పి ఒకసారి అంటున్నారు, లేదు ఒకసారి జాయింట్ అకౌంట్లో మేము జమ చేస్తామని చెప్పి కాలం గడుపుతున్నారే తప్ప ఇంతవరకు ఏ ఒక్క రూపాయి కూడా ఏ ఒక్క ఖాతాలో కూడా జమ చేసిన కావడం కూడా మనం చూడడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే కనుక ప్రభుత్వం ఏ విధంగా వీళ్ళపైన, విద్యార్థులపైన ఏ విధంగా వీళ్ళు చిన్న చూపు చూస్తున్న విషయం కూడా మీరు అందరూ ఒకసారి గమనించాలి. ఈరోజు పేద విద్యార్థులు ఫీజు చెల్లి చెల్లించకపోవడంతో కాలేజీకి పోవాలన్నా కూడా భయపడుతున్నారు. కాలేజీలకు రావద్దని చెప్పి కూడా కొంతమంది యజమానులు చెప్పడం జరుగుతుంది. కొంతమంది స్టూడెంట్స్కి చదువు కంప్లీట్ అయినా కూడా వాళ్ళ సర్టిఫికెట్స్ తీసుకోవడం కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ బకాయిలు పూర్తి చెల్లించే వరకు మేము ఆ సర్టిఫికెట్స్ కూడా ఇవ్వడం కాదని కూడా యజమానులు చెప్పడం కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పదకొండు లక్షల మంది విద్యార్థులు దీంతో ఇబ్బంది పడుతున్న విషయం కూడా మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. మన అనంతపురం జిల్లాలో చూసుకుంటే కనుక నలభై వేల మంది విద్యార్థులు ఈ విధంగా ఇబ్బంది పడే పరిస్థితి కూడా నెలకొన్న విషయం కూడా మీ అందరికీ తెలి తెలియజేస్తున్నాను. అదే జగన్మోహన్ రెడ్డి గారు గారు అధికారంలో ఉండేటిగిన క్రమం తప్పకుండా ప్రతి త్రీ మంత్స్కి ఖచ్చితంగా ఆయన చెప్పిన మాట మేరకు పేద విద్యార్థులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, ఎక్కడ ఇబ్బంది పడకూడదు, వీళ్ళందరూ బాగుంటేనే ఆర్థికంగా ఎదుగుతారు, కుటుంబాలు బాగుంటాయి, చదువుకుంటేనే వీళ్ళు ఉన్నత స్థానాలు పోతారని చెప్పేసి విద్యార్థులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చెప్పిన టయానికి తల్లుల ఖాతాల్లో ఖచ్చితంగా క్రమం తప్పకుండా విద్యా దీవెన పేరుతో వాళ్ళ ఖాతాలో జమ చేసి చేపించిన ఘనత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ తనయుడు లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ అంటారు. ఆయన చూస్తే అమెరికాలో చదువుకున్నారు, విద్య పైన బాగా అవగాహన ఉంది, పేద విద్యార్థులు కానివ్వండి విద్యా వ్యవస్థకి బాగా బలోపేతం చేస్తారు, మంచిగా చేస్తారని చెప్పి చూస్తే గిన ఈరోజు ఏ విధంగా విద్యా వ్యవస్థను నాశనం చేస్తున్నారు కూడా మీరు అందరూ ఒకసారి గమనించాలి. పదహైదు వేల రూపాయలు చొప్పున ప్రతి ఒక్క పిల్లవాడికి, చదివే పిల్లవాడికి ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా పదహైదు వేలు పదహైదు పదహైదు వేలు ఇస్తామని చెప్పి తల్లికి వందనం అక అకాడమిక్ ఇయర్ కూడా పూర్తి కాబోతుంది. ఒక్క రూపాయి కూడా ఏ ఒక్క ఖాతాలో కూడా జమ చేయకపోవడం కూడా ఏ విధంగా వీళ్ళు కూటమి ప్రభుత్వం ముందుకు పోతున్నా కూడా మీరు అందరూ ఒకసారి గమనించాలి. అదేవిధంగా దీనికి సంబంధించి మన రాష్ట్ర అధ్యక్షులు, వైఎస్ఆర్సీపీ అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకు ఇబ్బంది కలగకూడదు, ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి మా మన పార్టీ ఖచ్చితంగా ప్రజల వైపు ఉండాలా, ప్రజల వైపున మేమందరం పోరాటం చేసేకి అనంతపురం నగరంలో మన జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఐదో తారీఖున ఫిబ్రవరి ఐదో తారీఖున ఉదయం పది గంటలకు జెడ్పీ ఆఫీస్ నుంచి సప్తగిరి సర్కిల్, సప్తగిరి సర్కిల్ నుంచి సంగమేష్ సర్కిల్, సంగమేష్ సర్కిల్ నుంచి కలెక్టర్ కలెక్టరేట్ వద్దకు వెళ్ళి అక్కడ రిప్రజెంటేషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది కలెక్టర్ గారికి. ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ కాల కార్య